Dhee Jodi.
Let's welcome Srikanth and Swetha.
గణ గణ గంగణ గణ పాడరా, అరే ధన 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 దందనక ఆడరా, గణ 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 గంగణ గణ పాడరా, శివమెత్తి నువ్వు సత్తువంత చూపరా, గణ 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 గంగణ గణ పాడరా, శివమెత్తి నువ్వు సత్తువంత చూపరా.
నా పేరు చిన్న, నా మనసు వెన్న, సింహాని కన్నా పొగరుందిరా.
గణ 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 పాడరా, ధన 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 ఆడరా.
నా పేరు చిన్న, నా మనసు వెన్న, సింహాని కన్నా పొగరుందిరా. అటైనా ఇటైనా ఇక అడుగేశానంటే అట్టేదిరా. అదైనా ఇదైనా ఇక అనుకున్నానంటే అందాలిరా.
కోడిలా కులుకు వచ్చ కోడిలా సరుకు మొత్తం ఇస్తా నీకు, అరే కొంచెం కొంచెం కొరుకు.
అలా అలా అనకు అంటూ నన్నే తినకు, ఆకలేదు నాకు ఆ అమ్మాయి వచ్చే వరకు.
అడ ఇడ ఇడ అడ రేగిందోయ్ మంట, ఆ మంటే తగ్గే మందే నాకు ఇచ్చేయమంట.
అంటే ఉంటే టంట పని ఇస్తాలేమంట, నా ఇంట వంట జంట అన్ని తానేనంట.
చుమ్మా.
చింతామణి డ్రామా అందకిని సినిమా చూపిస్తాలే మామ, నువ్వు చీకట్లోనే రామా.
డ్రామా కాదే ప్రేమ, అది ఇంకా తీయని సినిమా, చూపించేది నేను ఇక చూసేది ఆ భామ.
ఉమ్మవరం చుమ్మవరం నీతో వచ్చేస్తా, అరే గుమ్మవరం అంగట్లోన అడిగిందిస్తా.
ఆమె వరం ప్రేమే వరం అంతే చాలంట, వేరే వరం ఏది నాకు వద్దని అంట.
గణగణగణ గొంతెత్తరా అమ్మాయి కొరకు గణగణగణ గంటెత్తరా.
గణగణగణ గొంతెత్తరా అమ్మాయి మెళ్ళు దన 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 దండెయ్యరా. నా పేరు చిన్న నా మనసు వెన్న సింహాని కన్నా పొగరుందిరా.
గణగణగణ గంగణ గణ పాడరా, అరే ధన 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 దందనక ఆడరా. గణగణగణ గంగణ గణ పాడరా, అరే ధన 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 దందనక ఆడరా. గణగణగణ గంగణ గణ పాడరా, శివమెత్తి నువ్వు సత్తువంత చూపరా. గణగణగణ గంగణ గణ పాడరా, శివమెత్తి నువ్వు సత్తువంత చూపరా. గణ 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 పాడరా.
సదా గారు
ఇక్కడ ఉన్నారు కదా బాంబ్స్, ఎక్కడ ఎక్కడ బాంబ్ మాస్టర్?
అటైనా ఇటైనా
మనోజ్, మీకు ఏమైంది ఈ సీజన్ లో? ఏంటా ఎనర్జీ,
ఇక అనుకున్నానంటే అందాలిరా.
హై వోల్టేజ్ అన్నమాట. అస్సలు ఎక్కడా ఆగలేదు వీళ్ళు, స్టార్ట్ చేసినప్పటి నుంచి ఎండ్ వరకు బాంబ్స్ ఏదో పేలుతూనే ఉన్నాయి. శ్వేత, ఏం చెప్పాలి దీని గురించి? యూజువల్ గా అబ్బాయిలకి ఫ్లోర్ మూవ్మెంట్స్ అని ఇచ్చి అమ్మాయిలు వెనక నుంచుని ఆడతారు. ఇక్కడ మీరు రివర్స్ ప్లే చేశారు. శ్రీకాంత్ వెనక బాయ్స్ తో ఆడుతున్నారు నుంచుని, అమ్మాయి ఇక్కడ ఫ్లోర్ మూవ్మెంట్ చేస్తుంది. అక్కడికే యాక్ట్ ఎక్కడికో పోయింది. చాలా చాలా బాగుంది, కంపోజిషన్ బాగుంది, మూవ్మెంట్స్ బాగున్నాయి, వాళ్ళు చేసేది ఎనర్జీతో కోఆర్డినేషన్ తో అన్ని పర్ఫెక్ట్ గా ఉంది. నాకు చాలా బాగా నచ్చింది. పైసా వసూల్, highly entertaining act this was. వెయ్య వెయ్య వెయ్యి వెయ్యి.
శేఖర్ మాస్టర్.
చిన్న నా మనసు వెన్న సింహాని కన్నా పొగరుందిరా.
మనోజ్ బిగినింగ్ నుంచి ఎండ్ వరకు ఇది పూనకం వస్తే చేస్తారు చూడు, ఎనర్జీ మామూలు ఎనర్జీ కాదు. ఇక్కడ ఒక్కళ్ళు కూడా డ్రాప్ అవ్వకుండా కంటిన్యూగా, చాలా కష్టం అది. టెన్ మూమెంట్స్ ఎగిరి దూకితేనే అంటారు, అలాంటిది ఫోర్ మినిట్స్ కంటిన్యూగా దూకుతా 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 చేస్తా. శ్వేత, నీలో ఎంత టాలెంట్ ఉంటుంది అనుకోవాలా. ఫ్లోర్ మూమెంట్ ఏంటి, ఫ్లోర్ మూమెంట్ చేస్తే మళ్ళీ అయిపోయింది, మళ్ళీ లేచి dance చేస్తుంది. శ్రీకాంత్, మీరిద్దరు ఫైనల్స్కి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అంటే చాలా రోజుల తర్వాత మనది మాస్ మంది దరగొట్టేశారు. You kill the floor. Super.
Thank you master, thank you so much.
ఇంత ఎనర్జీలో నువ్వు కూడా ఒకసారి ఒక dance చేస్తే చూసి తరిస్తాం.
కోడిలా కులుకు వచ్చ కోడిలా సరుకు మొత్తం ఇస్తా నీకు, అరే కొంచెం కొంచెం కొరుకు.
అలా అలా అనకు అంటూ నన్నే తినకు, ఆకలేదు నాకు ఆ అమ్మాయి వరకు
అడ ఇడ ఇడ అడ రేగిందోయ్ మంట, ఆ మంటే తగ్గే మంతే నాకు ఇచ్చేయమంట.
Super.
Thank you judges, thank you so much. K C garu,
నాలుగు నిమిషాల్లో సినిమా మొత్తం చూపించారు అసలు. Very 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 energetic, super అసలు.
Mridula garu,
అంటే ఆ dance చూస్తున్నప్పుడు ఫస్ట్ పాత పాట తీసి సెలెక్ట్ చేసుకున్నారేంటి అనిపించింది స్టార్టింగ్ విన్నప్పుడు. కానీ ఆ పాట అప్పుడు విన్నప్పుడు ఎంత జోష్ ఉందో ఇప్పుడు నాకు ఇంకా డబుల్ ఇంట్రెస్ట్ కలిగింది. అండ్ నాకు తెలుసు ఆడియన్స్ అందరికి కూడా ఈ రోజు ఈ పర్ఫార్మెన్స్ చూసిన తర్వాత ఈ పాట అంటే స్పెషల్ గా పాత పాట అయినా కూడా మళ్ళీ కొత్త dance ఫార్మ్స్ లో వాళ్ళు ఇంక్లూడ్ చేసుకుంటారు. Fantastic mass.
thank you everybody, thank you so much. Beautiful జోడీ మన ముందున్నారు. ఆయన మీకు ప్రపోజ్ చేస్తే ఎలా ఉంటుందా ఈ స్టేజ్ మీద? ఇగో ఇక్కడ. సో మీ ఇద్దరిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. సో గురుగారు, ఆవిడని ఇంప్రెస్ చేయాలి, ఆవిడని ప్రపోజ్ చేయాలి.
ఓకే. నువ్విలా ఒక్కసారిలా అరే ఏం చేసావే నన్నిలా, కోయిలా ఎందుకోయిలా నిన్ను చూస్తూ చూస్తూ చాలిలా, గుండె లోపల గువ్వల గుంపుల ఒక్కసారిగా ఎన్నిన్ని కవ్వింతల, నువ్విలా నువ్విలా ఒక్కసారిలా అరే ఏం చేసావే నన్నిలా.
ఇంకా ఏం చేయలేదు. మావయ్య గారు ఓకేనా?
అమ్మా ఇప్పుడు నాకు తెలిసి ఇంచుమించుగా బాగానే ఉన్నాడు, కానీ ఎందుకో నటిస్తున్నాడేమో అనిపిస్తుంది నాకు.
ఎలా ఉందంటారు పాట? అది అవునా? ఇంకో పాట పాడమందాం అయితే.
ఆ మన మన మెంటల్ మదిలో అది వస్తే కొంచెం నాకు క్లారిటీ వస్తుంది.
ఓకే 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 సరే.
యా, అది నీల్ డౌన్ చేసి ఏదైనా అలా ట్రై చేస్తా.
ఏ అది నీళ్ళు చేసి పాడాలా? ఏ నా పనిష్మెంట్ ఇప్పుడు అనేది?
మీకు ప్రపోజ్ చేయడం పనిష్మెంట్ లా ఉందా?
ఆ పాట పాడడానికి చెన్నైకి వెళ్తున్నప్పుడు డ్రైవ్ చేసింది నేను.
సరే, అలా డ్రైవ్ చేసినందుకు గాను, నా చేత ఆ పాట పాడించినందుకు గాను I love you so much.
ఇంకా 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 అసలు ఇంకా
మన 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 మెంటల్ మదిలో గణ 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 గంటల సడితో ఠక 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 తొంటరి లయలో ఓకే అని చెలరే గాలి ఆగిపో నీకు వేగాన్ని ఏది ఏమైనా గాని లైక్ లైక్ my Laila Laila ఏలుకుందా మీ లోకాన్ని.
ఓకే అని చెలరే గాలి.
ఓహో,
Thank you,
all the best and thank you so much.
Thank you, thank you.
thank you.
తీయగా చల్లగా.
మీరు ఈ రోజు చాలా అందంగా కనపడుతున్నారు.
ఈ జనరేషన్ మీరు చేసిన సాంగ్ సూపర్ డూపర్.
సదా గారి కోసం ఒక కవిత రాశాను.
వెయ్యవయ్యా వేయి వేయి.
ఆ సౌండ్ కి
I love you.
రోజా ఏమంటుంది వినండి.